భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
నమస్తే, నేను మీ అనుష. మీరు చూస్తున్నారు NSR NEWS. Hanumakonda జిల్లా పరకాలలో ఘనంగా ఫోటోగ్రాఫర్స్ దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు పలువురు రోగులకు పండ్లు పంపిణీ చేశారు. 186వ అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మంగళవారం పరకాల పట్టణం Outdoor Photo and Videographer Welfare Association ఆధ్వర్యంలో ఆర్ఎంఓ డాక్టర్ బాలకృష్ణతో కలిసి అసోసియేషన్ సభ్యులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్ కి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు ఆకుల శ్రీధర్, రూరల్ అధ్యక్షులు కె కృష్ణ, ప్రధాన కార్యదర్శి బండారి గిరిప్రసాద్, కోశాధికారి గూడెల్లి శివ, ఉపాధ్యక్షులు పనుల భిక్షపతి, ఆకుల వెంకటేష్, కాత్యం రాజు, సుమన్, రమేష్, సాయి కిరణ్, వర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల శ్రీధర్. నేను పరకాల పట్టణ Outdoor Photo and Videographer Welfare Association అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినం, 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో ఇక్కడ ఉన్న పేషెంట్లకి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఫోటోగ్రఫీ దినోత్సవం రోజు మా అసోసియేషన్ తరఫున పండ్లు పంచడం కానీ, లేకపోతే విద్యార్థులకు పెన్నులు, బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక హాస్పిటల్ డాక్టర్ గారు బాలకృష్ణ గారు చేతుల మీదుగా పేషెంట్లకి పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగినది.